భవిష్యత్తు అన్నట్టు రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినోత్సవం వారికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ ఒక వ్యక్తిగా కాకుండా యావత్ భారతదేశ ప్రజల యొక్క శక్తిగా, భవిష్యత్తుగా ప్రజలు ఆకాంక్షిస్తున్నటువంటి భారతదేశ భవిష్యత్తుగా నూట నలభై కోట్ల ప్రజల్లో ప్రేమ అభిమానాలను చూడడం కాకుండా వారిని ప్రభావితం చేసే వ్యక్తిగా ముందుకు పోతున్నట్టు తరుణం మనం చూసాం.
ఇబ్బంది పెడుతున్నట్టు.
రెండు చారిత్రాత్మక యాత్రలు చేశారు వారు. ఈ యాత్రలు వారికి ఏదో పదవి రావాలనో పదవి కాంక్షతోనో చేసింది కాదు. గాంధీ కుటుంబం అంటేనే ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబానికి ప్రతీక. జవహర్లాల్ నెహ్రూ గారు దాదాపు పదేళ్ళు కాలం జైల్లో ఉండడం కానీ, ఇందిరాగాంధీ గారు దేశ సమగ్రత కోసం తూటాలకి బలైనటువంటి సందర్భం కానీ, ఈ దేశం అఖండంగా సమగ్రంగా ఉండాలని నిరంతరం తప్పించినటువంటి రాజీవ్ గాంధీ గారు బాంబు దాడిలో తునా తునకలైన సందర్భం కానీ, ఇవాళ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా పదవి త్యాగం చేసిన సోనియా గాంధీ గారి యొక్క దాతృత్వం కానీ, రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం రాహుల్ గాంధీ ఉన్నప్పటికీ కూడా నిష్ణాతులైన మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిన తీరు కానీ, అన్నీ కూడా వారి యొక్క త్యాగదనానికి నిదర్శనాలు. మోతీలాల్ నెహ్రూ మొదలుకొని ఇప్పటి వరకు దేశం కోసం ఆస్తుల త్యాగం చేశారు. ఎంతో మందిని.